శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. V one news ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. బోధన్ పట్నంలోని శక్కర్ నగర్ లో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు ఘనంగా పూర్తయ్యాయి. శ్రీరామనవమి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వేకువ జాము నుంచే స్వామివారికి అర్చన, అభిషేకాలు, వివిధ రకాలైన పూజలు నిర్వహించడం జరిగింది.
ప్రతి ఏటా స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. బోధన్ పట్టణమే కాకుండా ఇతర రాష్ట్రమైన మహారాష్ట్ర నుంచి కూడా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించేందుకు భక్తులు తరలి వస్తూ ఉంటారు.
సీతారామచంద్ర భగవాన్ కీ జై. ఏ ఏదైతే మన రామాలయం శక్కర్ నగర్ రామాలయం నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో స్టార్ట్ అయింది. దీనికి ముందు ఈ రామాలయంకు ముందు ఒక మసీదు ఉంది మనకు. ఆ మసీదు మసీదు మినార కట్టడము కట్టడం మూడు సార్లు కూలిపోయిందట. మూడు సార్లు కూలిపోతే అప్పుడు నై నైజాం నవాబ్ ఇది ఎందుకు కూలిపోతే కారణం ఏంటంటే ఇక్కడ దాని ముందు రామాలయం ఉన్నది. ఆ రామాలయం అభివృద్ధి చెందితే గానీ ఇక్కడ ఈ మినార్ నిలబడదని ఒక ప్రత్యేకత అప్పుడు ముస్లిమ్స్ పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అప్పుడు ఆ మినార్ నిలబడడానికి ఇక్కడ రామాలయం స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు అక్కడ మినార్ నిలబడడం జరిగింది. దీనికి ఒక శక్కర్నగర్లో రామాలయంకు మసీదుకు ఉన్న సంబంధం ఇది. జై శ్రీరామ్. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు రామాలయంలో ఎటువంటి ఇది లేకుండా, ఆర్థిక లోటు లేకుండా భగవంతుడు రామచంద్ర ప్రభు సాక్షాత్ ఇక్కడ ఉన్నాడు. ఎందుకంటే మేము ఎన్నో ఎన్నో విషయాలలో ఆ రామచంద్ర ప్రభును మేము రామాలయం ఉందో, ముందర మసీదు ఉన్నదో అందరం కలిసిమెలిసి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇది లేకుండా అందరం కలిసిమెలిసి జీవిస్తాము. అందులో ఇక్కడ రామాలయంలో ప్రత్యేకత ఏంటంటే రాముడు ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్నాడు. మేము చూశాము, నా నేను నిజంగా చూశాను. ఎందుకంటే నేను నాకు నలభై ఆరు సంవత్సరాల అనుభవం ఉంది రామాలయంలో. దాన్ని బట్టి చెప్తున్నా, రాముని ప్రత్యక్షంగా నేను అనుభవం ఆ స్వామి యొక్క లీల లీలను నాకు నా మనసుకు తెలుసు, నేను చూశాను కనుక రాముడు ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్నాడు. ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా కానీ తీర్చే భగవంతుడు రామచంద్ర ప్రభు.
స్వామివారి కళ్యాణం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అలాగే మహా అన్నదాన కార్యక్రమాన్ని ఆలయం వారు నిర్వహించడం జరుగుతోంది.
శ్రీ సీతారామచంద్ర భగవాన్ की జై, పవన సుత హనుమాన్ की జై. ఈ శ్రీరామనవమి సందర్భంగా నవోత్తర నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇది పదిహేనవ తారీఖు ఉగాదితో ప్రారంభమైన కళ్యాణ మహోత్సవం ఈ రేపు అనగా పదిహేనో పదిహేడో తారీఖు కళ్యాణ మహోత్సవం పది గంటల నుంచి ప్రారంభమై ఒంటి గంట వరకు ఆ మహోత్సవం కార్యక్రమం ఒకటిన్నర వరకు జరుగుతుంది. ఉదయాన్నే అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇది పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో ఈ ఆలయం ప్రతిష్టాపన జరగడం, సీతారామచంద్ర ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం, మూర్తుల యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం జరగడం జరిగింది. తర్వాత ఇంకా అప్పటి నుంచి మేనేజ్మెంట్ వాళ్ళు ఈ యొక్క ఆలయాన్ని వాళ్లే పూజారులు జీతాలు ఇచ్చి ఈ నిర్వహణ నిర్వహణని ఎక్కువ భాగం వాళ్లే నిర్వహించడం జరిగింది. రైతుల యొక్క సహకారంతో, మేనేజ్మెంట్ సహకారంతో ఈ యొక్క వ్యవస్థ రెండు వేల రెండు సంవత్సరం వరకు నిర్వహించడం జరిగింది. తర్వాత ఎప్పుడైతే ప్రైవేకర ప్రైవేటీకరణ జరిగిందో ఆ ప్రైవేటీకరణ తర్వాత ఈ యొక్క ఆలయానికి ఆదాయ ఆదాయ వనరులు ఏమీ లేకపోవటం చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండటం జరిగింది. ఎందుకంటే ఈ ఆలయ నిర్వహణకి ఆరు నుంచి ఎనిమిది లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం అవసరమవుతాయి. ఈ నిర్వహణ చేయాలంటే చాలా ఎలా చేయాలి అని చెప్పి ఎన్నో రకాల ఆలోచనలు చేసి అందరం కమిటీగా ఫామ్ అయి దీన్ని ఏదో విధంగా నిర్వహించాలి, ఒక ఎండోమెంట్కి ఏమైనా ఇద్దామని చెప్పి కూడా ప్రయత్నం చేశాం. ఎండోమెంట్ వాళ్ళు ఆదాయం లేని మందిరాన్ని మేము తీసుకోమని చెప్పడం జరిగింది. అప్పుడే మేమే ఒక కమిటీగా ఏర్పడి దీని ఆర్థిక వనరులు అన్నీ కూడా ఎక్కడెక్కడ ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని ఆలోచించి అంతర్గతంగా మన ఆదాయం ఎలా పెంచుకోవాలి ఇవన్నీ చూసుకుంటూ మరి కొంత డొనేషన్స్ రూపంలో అక్కడ ఇక్కడ ఇచ్చేసి మొత్తానికి ఆలయం నిర్వహించడం జరుగుతుంది జరిగింది. తర్వాత తర్వాత రాజగోపురం, కళ్యాణ కొత్తగా కళ్యాణ మండపం, తర్వాత భక్తులందరూ కూర్చోడానికి వీలుగా పన్నెండు వేల మందికి కూర్చోడానికి వీలుగా తిలకించడానికి వీలుగా పైన పూర్తిగా పన్నెండు వేల ఎస్ఎఫ్టి షెడ్ నిర్మించగా ఏ కార్యక్రమాన్ని ఎవరిని అడగకుండా నిర్వహించవచ్చనే ఒక ఒక సదుద్దేశం కలిగి అవి నిర్మించడం జరిగింది. దాని మీద ఈ రోజున ముప్పై రెండు వేల రూపాయలు ప్రతి నెల ఆదాయం, పూజలు, జీతభత్యాలు నిర్వహణ కోసం మనకి ఖర్చు అవుతున్నాయి. తర్వాత పైన కూడా ఈసారి మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ ఒక రెండు మూడు పోర్షన్లు వేద్దాం అనుకుంటున్నాం. వేస్తే కనుక ఆదాయం అనేది నలభై వేల రూపాయలు స్థితికి నలభై వేలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీనికోసం ఈ యొక్క శ్రవణం అయిన తర్వాత ఆ కార్యక్రమం ప్రారంభం చేయాలనుకుంటున్నాం. రాముల వారి దగ్గరికి వెళ్ళాలి, శక్కర్ నగర్ని దర్శించుకోవాలి, ఆ రాముల వారిని దర్శించుకొని ఆ అనుగ్రహాన్ని పొందాలి అనే ఒక అందరిలో కూడా ఈ రోజు కూడా ఆ రోజున ముప్పై నుంచి నలభై వేల మంది రావటం, దర్శించుకోవటం జరుగుతుంది. ఊరేగింపు కార్యక్రమం కూడా శ్రీరామనవమి రోజు సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభమై పదకొండు గంటల వరకు అది ముగుస్తుంది. మరి కార్యక్రమం కూడా జరిగిన తర్వాత దాదాపుగా మూడున్నర వేల మంది నుంచి నాలుగు వేల మందికి మందికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా అత్యధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ సీతారాముల వారి, ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని, ఆశీస్సుల్ని పొందాలని భక్తులందరినీ కూడా వేడుకుంటున్నాను.
ఇది ఈనాటి ప్రత్యేక కథనం. మరొక కథనంతో మళ్ళీ కలుద్దాం.